ఒరే ఏంట్రా అంత వేడివేడిగా ఉన్నావు? ఒరే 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 ఒరే,
ఏయ్, ఎవడ్రా ఎవడ్రా ఇక్కడ కల్తీ ఎరువుల మీ రైతులు మోసం చేసేది?
ఏయ్, ఎవరు నువ్వు?
ఎరువుల్లో కల్తీ ఏంటని అడగడానికి వచ్చాను.
కల్తీనా?
అదేం లేదు మేడం, మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను.
ఏయ్, చేదులా, ఇది కల్తీ కదా? వరి చేనుకు ఆకు పురుగు పట్టిందని నీ దగ్గర 10 బస్తాలు ఎరువు కొని చల్లితే పురుగులు చావలేదు, కానీ మా మొక్కలు చచ్చిపోయాయి. చూడు, ఇది చూడు.
సరే, ఆ ఎరువులన్నీ వెంటనే తిరిగిచ్చేయి.
ముందు పోయిన పంటను తిరిగిచ్చేయి.
నాన్సెన్స్, నువ్వు మా దగ్గర కొన్నావనడానికి గ్యారంటీ ఉంది.
గ్యారంటీయా? ఇదిగో రసీదు చూడు.
You bloody country beggar!
నేను కంట్రీ బెగ్గర్ అయితే నువ్వు సిటీ బెగ్గర్వి.
నోరు మూయ్.
నువ్వే ముయ్యి, నోరు ముక్కు కన్ను చెవు అన్నీ ముయ్యి.
ఒరే ఒరే అటెండర్, ఒరే
అమ్మగారికి మంచి నీళ్ళు తెచ్చిపెట్టు.
ఒరే, you bloody get out, get out, get out say.
ఏమో ఎందులోనన్నా ముగ్గు కలుపు కానీ తినే తిండిలో కలప మాకు. అన్నం దొరకకుండా చస్తా వస్తా.
You bloody idiot. వాడి పేరేంటి? ముద్దు కృష్ణనా? ఇదిగో, ఇంకెప్పుడు వాడు నా కంటికి కనిపించకూడదు. వాడి ఏజెన్సీ ముందు క్యాన్సిల్ చేయి, అర్థమైందా? వాడు నా కంటికి కనిపించకూడదు.
నమస్తే మేడం. ఏంటి టైప్ చేస్తున్నావు? అమ్మగారు మీ బర్త్డే పార్టీకి ఇన్విటేషన్స్ పంపించమన్నారు. ఇతను కూడా పిలవమంది అమ్మ. సరే.
మొన్న గెటౌట్ అని ఈ రోజు కారు పంపించిందేంట్రా? అసలు ఆవిడ కూతురు ఎవరో కూడా నాకు తెలియదే.
నాకు తెలియదయ్యా, మా మేడం ఎవ్వరు అర్థం చేసుకోలేరు. వెళ్ళు.
Hi hi, how are you?
hi hi,
Fine.
త్వరగా రారా.
హాయ్.
నువ్వు ఆవిడ కూతురువా?
అవును, మీకు ఇన్విటేషన్ పంపింది నేనే. Please come.
పర్వాలేదులేండి. వాడు నీ ఫ్రెండా?
అబ్బే, నాకు ఫ్రెండ్ కాదండి, ఏదో గుమ్మం దగ్గర నిలబడితే పిలిచా అంతే. వస్తానండి. చిచ్చి, వాడు నా ఫ్రెండ్ ఏంటి?
Are you mister Singam?
No, I'm Koti. అమెరికాలో రీసెర్చ్ చేస్తున్నాను. ఒక పుస్తకం కూడా రాయాలనుకుంటున్నాను. మీరు సాయం చేయాలి.
తప్పకుండా. మీరు సింగంగారండి?
ఇందాక నుంచి చూస్తున్నాను, మిస్టర్ సింగం మిస్టర్ సింగం అంటున్నావు, ఎవరమ్మా అతను?
వివరాలేమీ తెలియవండి, సింగం ఒకటే తెలుసు. చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం. ఈ రోజు ఇక్కడికి పార్టీకి కూడా వస్తానన్నారు.
సారీ, తెలీదమ్మా.
Hi, I'm Singam. Yes, I'm Singam.
ఆ మీరా? చిన్నప్పుడు అంత పొడుగ్గా ఉండేవారు, ఇప్పుడు ఇంత పొట్టైపోయారేమిటి?
Dieting dieting dieting. అవును, నన్నంత కరెక్ట్గా ఎలా గుర్తుపట్టావు?
అదంతేలేండి, తొలి పరిచయం 90 ఏళ్లుంటుంది. ఆయన ఎవరో తెలుసా? మిస్టర్ సింగం. మీరు? ఆయన సింగం అయితే నేను మిస్సెస్ సింగం.
అమ్మో, అయ్యో,
వద్దండి,
ఫ్రెండ్స్, మా బేబీ పుట్టినరోజున మీకు అందరికీ ఓ శుభార్త చెప్పాలనుకుంటున్నాను. మా పాప త్వరలోనే పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళి సెటిల్ అయిపోతుంది. అబ్బాయి ఎవరో కాదు, మిస్టర్ కోటి.
ఈ శుభ సందర్భంలో నా కాబోయే శ్రీమతికి ఒక చిన్న గిఫ్ట్.
నువ్వే బాబు.
అలాగండి.
డైమండ్ రింగ్, బ్లూ జాగర్.
ఆంటీ, షాప్కి వెళ్ళి మార్చుకురానా?
ఏ మాత్రం దానికి షాప్కి వెళ్ళాలా? దారం చుడితే సరిపోతుంది. తప్పుగా సరిగా ఉందేమో చూడు.